మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక. మీ ఇద్దరి మధ్య రాహువు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే అలా?
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
పది చెప్తాను.
ఏ దేనికి?
ఫార్టీ నైన్ రాహుల్, రాహు కాదు Rahul, male twenty five, next station లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
రే నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా మేము చూసుకున్నాం కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది. ఏం పర్ ఓ అక్కడ ఉన్నారా?
అరే సూరిబాబు, అక్కడ ఎవడో ఉన్నాడు రా. అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో ఈడేం చేస్తాడు రా? ఎర్ర రాహుల్ ఫార్టీ నైన్. ఇన్సర్ట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే
ఈ టైం గోదావరి రావాలా?
ఒరే సూరిబాబు, I love you రా.
గోదావరి ఎప్పుడు వస్తుందండి?
ఇదేనయ్యా గోదావరి.
ఆ, విశాఖ అని చెప్పారండి వాళ్ళు.
నీ మొహం వెళ్ళెక్కు.
ఏయ్!
ఒరే సూరిబాబు, అరే వచ్చేస్తున్నాడు రా.
రానీరా, వాడు ఎక్కాలి కదా, వాడిని హైదరాబాద్ దాకా ఇలాగనే ఉరికి.